february నెలలో మిధున రాశి వారికి ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాల గురించి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఉద్యోగం. ఈ నెలలో ఉద్యోగస్తులకు కాస్త సాధారణ సమయం అయితే ఉంటుంది. కొన్ని అపోహలు లేదా అవమానాలు మరియు పనిలో విపరీతమైన టెన్షన్లు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ప్రథమార్థంలో ఉద్యోగంలో కొత్త ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఎక్కువ అవుతాయి ఫస్ట్ వీక్లో. ఇంకా రెండో వీక్లో వచ్చి మీ ఇల్లు లేదా పనిలో ఊహించిన మార్పు అయితే ఉంటుంది. ఈ సమయంలో ప్రయాణాలు కూడా అధికంగా ఉంటాయి. కొన్నిసార్లు మీకు ఇష్టం లేనప్పటికీ కూడా ఉద్యోగపరంగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. కొత్తగా ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్న వారు కొంతకాలం వేచి ఉండండి. ఇక సెకండ్ వీక్లో సానుకూల ఫలితాలు లభించే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకుంటే ఈ నెల ఆరోగ్యపరంగా సామాన్యంగా ఉంటుంది. మీ ఆహారపు అలవాట్లు, కోపం విషయంలో జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఈ నెల అంతా కూడా కుజుని గోచారం అనుకూలంగా ఉండకపోవటం వలన మీకు కోపం ఎక్కువ అవుతుందన్నమాట. విపరీతంగా కోపం వస్తుంది. దానివల్ల మీకు రక్త సంబంధిత అంటే బీపీ లాంటివి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని మళ్ళీ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి కోపపడకుండా జాగ్రత్త పడండి. అంతేకాకుండా డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ నెల మూడో వారం అంటే థర్డ్ వీక్ నుంచి ఆరోగ్య సమస్యల నుంచి మీరు మళ్ళీ కోలుకునే అవకాశం ఉంటుంది. మొదటి 2 వీక్ల మటుకు కొంచెం జాగ్రత్త. ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది అంటే ఆర్థికంగా ఈ నెల మిశ్రమంగా ఉంటుంది. ప్రథమార్థంలో ప్రధానంగా వాహనం లేదా ఇంటి రిపేర్లకు సంబంధించిన ఖర్చులు అయితే చేస్తారు. అంతేకాకుండా గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలు రాకపోవటం లేదా సమయానికి డబ్బు చేతికి అందకపోవటం జరుగుతుంది. అయితే ఈ నెల మూడో వారంలో కొన్ని అనుకోని లాభాలు వస్తాయి మీకు. ఆర్థిక లావాదేవీల విషయంలో ఈ నెలలో జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటిని అధిగమించడంలో మీ జీవిత భాగస్వామి నుండి మీకు మద్దతు అయితే లభిస్తుంది. మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. కుజుని గోచారం అనుకూలంగా లేకపోవటం వలన కొన్నిసార్లు ఆవేశం కారణంగా అనవసరమైన మాటలు మాట్లాడే అవకాశం ఉంటుంది. కాబట్టి బంధువులతో, కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. ముఖ్యంగా మీ తోడబుట్టిన వారితో మాట్లాడేటప్పుడు ప్రశాంతంగా మాట్లాడండి. లేకపోతే మీకు గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా వ్యాపార విషయానికి వస్తే వ్యాపారస్తులు ఈ నెలలో మిశ్రమ ఫలితాలు అయితే చూస్తారు. ప్రథమార్థంలో తక్కువ వ్యాపారం జరగడం కారణంగా ఆర్థికంగా కొంత ఒత్తిడికి గురవుతారు మీరు. అంతేకాకుండా ప్రభుత్వ సంబంధ పన్నులు కట్టడం కానీ లోన్లు తీర్చడం కానీ జరగటం వలన వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ద్వితీయార్థంలో వ్యాపారంలో కొంత అభివృద్ధి అయితే సాధిస్తారు. మీ వ్యాపార భాగస్వాముల సహాయం కూడా అందటం వలన వ్యాపారంలో ఉన్న సమస్యలు కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఈ నెల పెద్ద పెట్టుబడులకు అంత మంచిది కాదు. భాగస్వామ్య వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే మటుకు మూడో వారం తర్వాత మాత్రమే పెట్టండి. ఇంకా చదువు విషయానికి వస్తే విద్యార్థులకు సామాన్య ఫలితం అయితే ఉందండి. విద్యార్థులకు చదువుపై ఏకాగ్రత లోపిస్తుంది మరియు బద్ధకంగా ఉంటారు. చదువు విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి విద్యార్థులు. వైఫల్యం లేదా ఆలస్యాలను విడిచిపెట్టండి. మీ టార్గెట్కు కట్టుబడి ఉండటం చాలా మంచిది. 2 లేదా 3 ప్రయత్నాల తర్వాత మీరైతే విజయాన్ని సాధిస్తారు. ఈ నెలలో కుజుని గోచారం అనుకూలంగా ఉండటం వల్ల, అనుకూలంగా ఉండకపోవటం వల్ల కూడా విద్యార్థుల్లో ఆవేశం ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. అందుకని ఎగ్జామ్స్లో సరిగ్గా ఎగ్జామ్స్ రాయరనమాట. చాలా ఓపిక కావాలి దానికి. అందుకని కొంచెం విద్యార్థులు అయితే చదువు మీద దృష్టి పెట్టండి.